ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించండి, సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించి వాటిని పరిష్కరించాలని telangana నాలుగో తరగతి ఉద్యోగుల కేంద్ర సంఘం రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఏపీలో పనిచేస్తున్న telangana ఉద్యోగులకు స్వరాష్ట్రానికి తీసుకువచ్చే విషయంపై ఈరోజు సాయంత్రం జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి అయితే కోరిందనమాట. పదేళ్లకు పైగా ఏపీలో పలు ఇబ్బందులు ఎదుర్కొంటూ పనిచేస్తున్న వంద మంది నాలుగో తరగతి ఉద్యోగులకు ఇక్కడికి తీసుకొచ్చేందుకు సీఎం చొరవ చూపాలని సంఘ ప్రధాన కార్యదర్శి కందూరి గంగాధర్ కోరారు. హైదరాబాద్ నాంపల్లిలో సంఘం కార్యాలయంలో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో నిర్వహించారన్నమాట. ఇది ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వమని, ఒకటవ తేదీన ఉద్యోగులకు వేతనాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణంలో తాము కూడా భాగస్వాములు అయ్యామని, ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో సీఎం సహాయ నిధికి ఒకరోజు వేతనాలను కూడా అందజేశామని, పెండింగ్లో ఉన్న తమ ఉద్యోగుల డిఎల్ను విడుదల చేయడంతో పాటు ఇతర డిమాండ్లు కూడా పరిష్కరించాలని చెప్పేసి కోరారన్నమాట. సో ప్రజెంట్ క్యాబినెట్ మీటింగ్ ఏదైతే క్యాబినెట్ మీటింగ్ అయితే స్టార్ట్ అయిందో ఈ క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి డిఎల్ అయితే ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.